హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే అనప గింజలతో కుడుములు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా బియ్యం పిండితో ఈజీగా ఉంటుంది. ఇది ఏంటంటే చలికాలం వచ్చిందంటే అనపకాయ స్టార్ట్ అవుతుంది కదా, ఆ గింజలతోని ఎక్కువగా కుడుములు అయితే చేసుకుంటాం మా సైడు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి చివరి వరకు వీడియోని అయితే చూడండి, మీకు ఎలా చేయాలనేది అర్థమవుతుంది. స్కిప్ చేస్తే ఏంటంటే ఎలా చేయాలి అనేది మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి.
ముందుగా అనపగింజల్ని ఉడకబెట్టుకోండి. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను. అలాగే దొడ్డు మిరపకాయలని ఈ విధంగా కచ్చపక్క గ్రైండ్ చేసుకోండి. మెయిన్ ఇందులోకి కావాల్సినవి ఉల్లికాడలు. ఉల్లికాడలని ఈ విధంగా కట్ చేసుకోండి. మీ దగ్గర ఉల్లికాడలు ఉన్న వాటిని కూడా తీసుకోండి. అలాగే కొంచెం మెంతమాకు తీసుకోండి. కొత్తిమీరాకుని కూడా కొంచెం చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసుకోండి. కొత్తిమీరాకు ఉల్లికాడలు ఎక్కువైనా పర్లేదు, కానీ మెంతెమాకు మాత్రం కొంచెం వేసుకోండి. ఎక్కువ వేసుకున్నారంటే చేదైపోతాయి, వేసుకోకున్నా పర్లేదు. ఒక బౌల్లో 3.5 కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోండి. అలాగే ఉడకబెట్టేసుకున్న అనపగింజల్ని వేసుకోండి. కొందరు వీటిని చిక్కుడు గింజలతోని కూడా చేసుకుంటారు. సేమ్ ఇదే ప్రాసెస్, చిక్కుడు గింజల్ని ఉడకబెట్టేసుకొని వీటికి బదులు వాటిని వేసుకుంటారు. ఎందుకంటే ప్రతిసారి అనపగింజలు ఉండవు కాబట్టి తినాలనిపించినప్పుడు ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. అలాగే పచ్చికారాన్ని వేసుకోండి. మిరపకాయల కారాన్ని బట్టి మీరు చూసుకోండి. నేను దొడ్డు మిరపకాయలు తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. మెంతమాకు కూడా వేసుకొని ఇందులోనే కొత్తిమీర ఆకుని ఉల్లికాడల్ని వేసుకోండి. నాకు నిజానికి ఎల్లికాడలు ఉంటే కూడా ఇష్టం అనిపిస్తుంది, ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది నాకు ఉల్లికాడల కంటే ఎల్లికాడలు. దొరకలేవు కాబట్టి వేయలేదు, మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. వాటిని కూడా కొన్ని ఈ విధంగానే కట్ చేసుకొని అలాగే సాల్ట్ని కూడా వేసుకోండి. మీరు తినే సాల్ట్ని బట్టి వేసుకోండి. మేము మీడియంగా తింటాం కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత అన్ని పిండిలో కలిసిపోయే విధంగా బాగా కలుపుకోండి. సాల్ట్ కూడా కలవాలి, దాని టేస్ట్ కూడా తెలుస్తుంది పిండి మొత్తం కలుపుకున్న తర్వాత. మనం వేసుకున్న పచ్చికారం కూడా ఇందులోనే కలిసిపోవాలి. అన్నీ ఈ విధంగా కలిసిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత కొంచెం అయితే టేస్ట్ చూడండి. పిండిని తీసుకొని సాల్ట్ అనేది నాకు కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను ఎక్స్ట్రాగా ఏం వేసుకోవడం లేదు. చల్లటి నీళ్ళతోనే కాకుండా గోరువెచ్చని వాటర్తో పిండిని కలుపుకోండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ సేమ్ మనం గారెల పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోండి. నాకు మ్యారేజ్కి ముందు ఇవి ఎలా చేస్తారో కూడా తెలియదు. మ్యారేజ్ అయిన తర్వాతనే ఒక్కొక్కటిగా నేర్చుకున్నాను. ఈ కుడుములను పెట్టడం నేను రెండోసారి. మొదటిసారి పెట్టినప్పుడు కూడా పర్ఫెక్ట్గానే వచ్చాయి. కొన్ని కొన్నిసార్లు మనం ఫస్ట్ టైం ఏదైనా ట్రై చేసినప్పుడు ఫెయిల్ అవుతూ ఉంటాయి కదా, అందుకని నేను చెప్తున్నాను. ఇదొకటైతే నాకు పర్ఫెక్ట్గానే వచ్చింది మొదటిసారి చేసినా కూడా. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్గా చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. అన్నీ ఒకటేసారి చేసుకోండి. మనం ఇప్పుడు వీటిని ఇడ్లీ పాత్రలో చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా ఇడ్లీలాగా చేసుకుంటున్నాం. కానీ ఊర్లలో పెద్ద సైజు లడ్డులాగా చేసుకొని ఒక బౌల్లో గడ్డి పెట్టేసి వాటర్ పోసి వీటిని ఉడికిస్తారు ఆవిరికి. అది కూడా కట్టెల పొయ్యి మీద.
కట్టెల పొయ్యి మీద చేసిన వంటలు ఎందుకో ఇంకా టేస్టీగా అనిపిస్తుంటాయి గ్యాస్ పైన కంటే. ఈ కుడుములని మరీ పెద్ద సైజుగా చేసుకోకండి, ఇడ్లీ పాత్రలో పట్టే విధంగానే చేసుకోండి. అన్నీ ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. పిండితో సమానంగా మనకి ఆకులే కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉంటేనే టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రని తీసుకొని వీటిలో మొత్తం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. నేనైతే ఈ 4 పాత్రలో ఆయిల్ని రాస్తున్నాను. నాలుగిటికి సరిపోయే అన్నీ ఉన్నాయి అనుకుంటున్నాను, చూడాలి. నాలుగిటికైతే రాసుకొని పెట్టుకుంటున్నాను. అన్నిట్లల్లో ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఇందులో పెట్టేసుకోండి. ఈ కుడుములని ఈ విధంగా రౌండ్గా చేసుకున్నాం కదా, ఇడ్లీ పాత్రలో ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటే సరిపోతుంది. మనకైతే కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా ఈ విధంగా మీడియం సైజులోనే చేసుకోండి, మరీ పెద్దగా చేసుకోకండి. 3 పాత్రలో కరెక్ట్గా సరిపోగా ఒకటి మిగిలింది, దాన్ని కూడా పైన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ పాత్ర పెట్టుకునే బౌల్ ఉంటుంది కదా, ఇందులో 1.5 గ్లాస్ వరకు వాటర్ని పోసుకోండి. వాటర్ కొన్ని ఎక్కువ అయినా పర్లేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. తక్కువ అయినట్లయితే ఈ కుడుములు మొత్తం మాడిపోతాయి. పిండి ముద్దలు కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి వాటర్ని చూసుకొని పోసుకోండి. బౌల్లో వాటర్ పోసుకున్న తర్వాత ఈ పాత్రని ఇందులో పెట్టేసుకొని మూత పెట్టేయండి. ముందుగా స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకొక 10-15 నిమిషాల వరకు ఉంచండి.
నాకు ఈ ఫస్ట్ ఈ లాంగ్ వీడియోలు తీయాలంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే మా పాప మస్తు అల్లరి చేస్తుంది, అదే పెద్ద బాధ నాకు. ఏంటంటే మధ్యలో వచ్చి మాట్లాడుతుంది. ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉన్నాను, మాట్లాడుకుంటూ ఉండేటప్పుడు మధ్యలో వచ్చి మాట్లాడేసరికి ఏంటంటే ఏం మాట్లాడాలి మళ్ళీ అన్నట్లు అయిపోద్ది. ఫ్లోలో వెళ్ళిపోతాం కదా మనం ఏదైనా సరే, మళ్ళీ వీడియో ఆఫ్ చేసి ఆన్ చేసి అబ్బా అన్నట్లు అనిపిస్తుంది. పెద్ద ప్రాసెస్ అదే నాదైతే వీడియో, పెద్ద లాంగ్ వీడియోలు తీయాలి అనుకున్నప్పుడు.
నేను ఇక్కడ ఫోన్ పట్టుకొని వీడియో చేస్తుంటే ఆమె సైడ్కి వెళ్ళేసి ఏదో ఒకటి మాట్లాడుతా ఆడుకుంటా ఉంది. అసలు ఆమె ఏం చేస్తుందని అటు చూసుకోవాలి, ఇటు వీడియో తీయాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నాకు వీడియో తీసేవారు లేరు కాబట్టి నేనే ఫోన్ పట్టుకొని డైరెక్ట్గా వీడియో తీస్తున్నాను. అందుకనే ఒకసారి మీతో మాట్లాడుతూ మళ్ళీ ఒకసారి ప్రాసెస్ చూపిస్తూ చేస్తున్నాను. నేను నిజానికి ఇక్కడ వీడియో తీస్తున్నాను అన్నట్లే, కానీ నా ధ్యాస మొత్తం ఆమె పైనే ఉంది, ఏం చేస్తుంది ఏం చేస్తుంది అని. మనకిటు కుడుములు కూడా అయిపోయాయండి. మూత తీసి చూడడమే. ఒకవేళ మనకి ఉడకనట్లు అనిపిస్తే మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. కన్ఫామ్గా నాకు తెలిసి అయితే ఖచ్చితంగా ఉడుకుతాయి అంతే. ఒకవేళ ఉడకకపోతే ఈ విధంగా చేసుకోండి. అసలు ఇడ్లీ పాత్రకి కూడా అతుక్కోవండి, లోపల ఉండే పాత్రలకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి. నేను మీకు ఇప్పుడు తీసి కూడా చూపిస్తాను. మెయిన్గా మనము పిండి కలుపుకునేటప్పుడు వాటర్ అయితే ఎక్కువ వేసుకోకండి, చూసుకుంటూ కొన్ని కొన్ని వేసుకోండి. వీటిని కొంచెం స్పూన్తో తీసి చూపిద్దామన్నా స్పూన్ దొరకడం లేదు, అందుకనే చాక్తోని చూపిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే కట్ చేసి చూపిస్తా, వేడిగా ఉంది కాబట్టి అసలు మనం వాటిని చేత్తోని ఇరగ్గొట్టలేము, అందుకని చాక్తోనైతే కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. లోపల కొంచెం కూడా వైట్ కలర్ పిండి ముద్దలాగైతే లేవు.
ఓన్లీ ఒకటే తీసాను అంతే, మస్తు వేడిగా ఉన్నాయి.
కొంచెం టేస్ట్ కూడా చేసిన ఆల్రెడీ,
నేను తింటా.
బాగుండు.
అయ్యో.
వీటిపైన ఏంటంటే పల్లి నూనె వేసుకొని తినాలి, మొత్తం కలిపేసుకొని. టేస్ట్ నిజంగా చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు. ఈ కుడుములని మొత్తం కలిపేసిన తర్వాత పల్లి నూనె వేసుకొని తినాలి, టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. నాకైతే ఎంత ఇష్టమో ఇవంటే. మా హస్బెండ్కి కూడా నిజం చెప్పాలంటే ఆయన కూడా ఫుల్ ఇష్టం. సాల్ట్ కూడా సరిగ్గా సరిపోయింది.
అతుంది.
ఈ వీడియోని మీరైతే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వలన వీడియో అనేది ఎక్కువగా రీచ్ అవుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చెప్పు,
వాళ్ళండి అందుకనే మంచిగా తిన్నా, అందుకనే తింటున్నా.
టేస్ట్ ఎట్లుంది?
మంచిది టేస్ట్.